హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకి శుభవార్త అండి. ఏదైతే commuted value of pension recovery ఫైలులో కదలిక అండి, ఆర్థిక శాఖ నుండి సీఎం వద్దకు. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీ జేఏసీ అమరావతి విజ్ఞప్తి, పెన్షన్ల పునరుద్ధరణపై చర్యలు వేగవంతం చేయాలి. ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు గౌరవ ముఖ్యమంత్రి గారికి డిసెంబర్ 5, 2024న పత్రం అందజేసి పెన్షనర్ల CVP రికవరీ కాలాన్ని 11 సంవత్సరాల 3 నెలలకు తగ్గించి తదుపరి సివిపిని పునరుద్ధరించాలని అయితే విజ్ఞప్తి చేశారు. ఈ ప్రతిపాదనను పరిశీలించి ముఖ్యమంత్రి గారికి తగు నిర్ణయం కోసం ఆర్థిక శాఖకు ఫైళ్లను పంపినట్టు సమాచారం అందింది. పెన్షనర్ల ఆర్థిక సమస్యలపై ఆందోళన. CVP రికవరీ కాలం ప్రస్తుతం 15 సంవత్సరాలు అంటే 180 నెలలుగా ఉండటంతో పెన్షనర్లకు ఆర్థిక నష్టం జరుగుతున్నట్లు ఏపీజేఏసీ పేర్కొంది. కమ్యూటెడ్ ఫ్యాక్టర్ మార్పు వల్ల వచ్చిన ఈ వ్యత్యాసాన్ని తక్షణమే సరిచేయాలని అయితే డిమాండ్ చేశారు. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ పెన్షనర్ల పరిస్థితి చాలా వెనుకబాటుగా ఉందని, తెలంగాణ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్, ఒరిస్సా వంటి రాష్ట్రాలు ఇప్పటికే 11 సంవత్సరాల 3 నెలలకు అంటే 135 నెలలకు రికవరీ కాలాన్ని తగ్గించి ఉత్తర్వులు జారీ చేశాయని వివరించారు. ప్రభుత్వ బాధ్యతపై అయితే బాధ్యతపై దృష్టి అండి. ఉద్యోగి రిటైర్ అయిన తర్వాత కనీస ఆర్థిక భద్రత కల్పించడం ప్రభుత్వ ప్రాథమిక బాధ్యత అని ఏపీజేఏసీ స్పష్టం చేసింది. గత పీఆర్సీలో పెన్షనర్లు తీవ్రంగా నష్టపోయిన కారణంగా ఈ అంశాన్ని తక్షణమే పరిష్కరించాలని అయితే విజ్ఞప్తి చేశారు. ఏపీజేఏసీ ప్రధాన డిమాండ్లు: రికవరీ కాలం తగ్గింపు, CVP రికవరీ కాలాన్ని 15 సంవత్సరాల నుంచి 11 సంవత్సరాల 3 నెలలకు తగ్గించాలి. తక్షణ చర్యలు: ఈ అంశాన్ని పీఆర్సీ పరిశీలనకు పంపకుండా ప్రత్యక్ష ఉత్తర్వులు జారీ చేయాలి. పెన్షనర్ల నష్టం తగ్గింపు, పెన్షనర్లకు అప్పటి వరకు కలిగిన ఆర్థిక నష్టానికి పరిహారం అందించడానికి తగిన చర్యలు తీసుకోవాలి. తప్పనిసరి ఉత్తర్వులు: ఇప్పటికే ట్రెజరీ అండ్ అకౌంట్స్ డైరెక్టర్ ఇచ్చిన ఉత్తర్వులను అధికారికంగా కొనసాగించి చట్టబద్ధత కల్పించాలి. ఇక జేఏసీ వినతి ప్రతిపాదనపై ప్రభుత్వ స్పందన. ఏపీ జేఏసీ విజయవంతంగా తమ ప్రతిపాదనను ముఖ్యమంత్రి గారికి అందించినప్పటికీ దీనిపై ప్రభుత్వం ఇప్పటివరకు తగిన నిర్ణయం తీసుకోలేదని తెలిపారు. ఈ ప్రతిపాదనల అమలు వేగవంతం చేయాలని, పెన్షనర్ల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని చర్యలు తీసుకోవాలని వారు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కేబినెట్ సమావేశంపై ఆశలు.
ఈ మేరకు డిసెంబర్ రెండో వారంలో జరగబోయే కేబినెట్ సమావేశంలో పెన్షనర్ల సమస్యలపై చర్చకు అవకాశం ఉందని సమాచారం. కానీ రాలేదు. ఈ సమావేశంలో పెన్షన్ల పునరుద్ధరణ, CVP కాలం తగ్గింపు వంటి కీలక అంశాలపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అయితే ఆశాభావం వ్యక్తం చేసినా నిరాశ ఎదురైంది. ఫైల్ పరిశీలన మరియు చర్యలు. చీఫ్ మినిస్టర్ కార్యాలయం నుంచి ఆర్థిక శాఖకు ఫైల్ పంపిన నేపథ్యంలో ఈ అంశంపై తక్షణ నిర్ణయం తీసుకుని పెన్షనర్ల సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం చొరవ చూపాలని జేఏసీ కోరుతోంది. ఏపీ జేఏసీ ఇచ్చిన విజ్ఞాపన ప్రకారం CVP రికవరీ కాలం తగ్గింపు పద్ధతిని అనుసరించి పెన్షన్ల పునరుద్ధరణ ప్రక్రియను వేగవంతం చేయడం అత్యవసరం. దీనిపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించి పెన్షనర్ల సంక్షేమానికి కట్టుబడి ఉండాలని ఏపీ జేఏసీ ఈ మేరకు డిమాండ్ చేస్తోంది.